నివేదా థామస్ భారతీయ నటి, మోడల్. ఎక్కువగా మలయాళం, తమిళ, తెలుగు సినిమాల్లో నటించింది. మలయాళ చిత్రం వెరుథె ఓరు భార్య సినిమాలోని ఆమె నటనకు ప్రేక్షకుల, విమర్శకుల ప్రశంసలు పొందారు. ఆ సినిమాలోని నటనకు కేరళ రాష్ట్ర ఉత్తమ యువ నటి పురస్కారం అందుకుంది. తెలుగులో ఆమె చేసిన మొదటి సినిమా జెంటిల్ మేన్లో కూడా తన నటనతో ప్రశంసలు అందుకుంది నివేదా. సినీ మజిలీ రెండు వేల రెండులో మలయాళ చిత్రం ఉత్తరతో బాలనటిగా తెరంగేట్రం చేసింది నివేదా. సన్ టీవీలో ప్రసారమయ్యే బాలల సీరియల్ my dear భూతంలో కూడా నటించింది. మలయాళం సినిమా వెరుతే ఓరు భార్య సినిమాలో జయరాం కుమార్తెగా నటించింది. ఈ చిత్రంలోని ఆమె నటనకు ప్రశంసలు లభించాయి. ఆ తరువాత నివేదా చాలా తమిళ, మలయాళ చిత్రాల్లో సహాయ నటిగా నటించింది. చాప్పా కురిష్, తట్టతిన్ మరయతు వంటి విజయవంతమైన సినిమాల్లో నటించింది. సముద్ర ఖని దర్శకత్వంలో రెండు వేల పదకొండులో పొరాలి అనే సినిమాలో పెట్రోల్ బంక్ ఉద్యోగినిగా చేసింది. అంతకు ముందే అరసి అనే డ్రామా సిరీస్లో సముద్రఖనితో కలిసి పనిచేసింది. నటించిన చిత్రాలు. సంవత్సరం చలనచిత్రం పాత్ర భాష గమనికలు. రెండు వేల ఎనిమిది వెరుతే ఓరు భార్య అంజనా సుగుణన్ మలయాళం బాలనటిగా. కురివి వెట్రివేల్ చెల్లెలు తమిళం బాలనటిగా. రెండు వేల తొమ్మిది మధ్య వెనాల్ మణికుట్టి మలయాళం బాలనటిగా. రెండు వేల పదకొండు ప్రణయం గ్రేస్ చిన్ననాటి పాత్ర మలయాళం. చప్ప కురిష్ నఫిజా మలయాళం. పోరాలి తమిళ్ సెల్వి తమిళం. రెండు వేల పన్నెండు తట్టతిన్ మరయాతు ఫాతిమా మలయాళం. రెండు వేల పదమూడు రొమన్స్ ఎలీనా మలయాళం. నవీన సరస్వతి సబతం జయశ్రీ తమిళం. రెండు వేల పద్నాలుగు జిల్లా మహాలక్ష్మి తమిళం. మణిరత్నం పియా మమ్మెన్ మలయాళం. రెండు వేల పదిహేను పాపనాశం సెల్వి సుయంబులింగం తమిళం. రెండు వేల పదహారు జెంటిల్ మేన్ కేతరిన్ తెలుగు తొలి తెలుగు చిత్రం. రెండు వేల పదిహేడు నిన్ను కోరి పల్లవి తెలుగు. జై లవకుశ సిమ్రన్ తెలుగు. జూలియట్ లవరా ఫీడియట్ జూలి తెలుగు. రెండు సున్నా ఒకటి తొమ్మిది ఒకటి ఒకటి ఎనిమిది ఆద్యా తెలుగు. బ్రోచే వారెవరురా మిత్ర తెలుగు. రెండు వేల ఇరవై దర్బార్ వాళ్లికన్ను వళ్ళి తమిళం. వి అపూర్వ రామానుజన్ తెలుగు అమెజాన్ ప్రైమ్. రెండు వేల ఇరవై ఒకటి వకీల్ సాబ్ వేముల పల్లవి తెలుగు. రెండు వేల ఇరవై ఒకటి మీట్ క్యూట్ తెలుగు చిత్రీకరణ జరుగుతుంది. రెండు వేల ఇరవై రెండు శాకిని డాకిని తెలుగు. పురస్కారాలు. మార్చు రెండు వేల పదహారు సైమా ఉత్తమ తొలిచిత్ర నటి జెంటిల్మెన్.